Sangareddy మండలం ఈశ్వరపురం ఇస్మాయిల్ ఖాన్ పేట గ్రామంలో భక్తుల కొంగు బంగారమై కోరిన ధర్మబద్ధమైన కోర్కెలు తీర్చే చల్లని తల్లి సప్తప్రాకారయుత శ్రీ దుర్గా భవానీ ఆలయ 25వ వార్షికోత్సవ వేడుకలు వైభవంగా జరుగనున్నట్లు ఆలయ ధర్మాధికారి బ్రహ్మశ్రీ కమలంపేట రాధాకృష్ణమూర్తి శర్మ తెలిపారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలు, భక్తులతో బ్రహ్మశ్రీ కమలంపేట రాధాకృష్ణమూర్తి శర్మ ఆలయ ప్రాంగణంలో శనివారం వార్షికోత్సవ వేడుకలకు సంబంధించిన గోడ పత్రికలు, కరపత్రాలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా సప్తప్రాకారయుత శ్రీ దుర్గా భవానీ ఆలయ ధర్మాధికారి బ్రహ్మశ్రీ కమలంపేట రాధాకృష్ణమూర్తి శర్మ మాట్లాడుతూ, మార్చి నెల 5వ తేదీ గురువారం నుండి మొదలుకొని 9వ తేదీ సోమవారం వరకు 5 రోజుల పాటు అమ్మవారి వార్షికోత్సవ వేడుకలు వైభవంగా జరుగనున్నట్లు తెలిపారు. మార్చి 5వ తేదీ గురువారం రోజున గోపూజ, అఖండ దీప స్థాపనము, పుణ్యాహవచనము, యాగ మంటప ప్రవేశము, ధ్వజారోహణము, ప్రధాన కలశ స్థాపన, అరణి మథన పూర్వక అగ్ని ప్రతిష్ఠ, సహస్రమోదక గణపతి హవనము, స్థాప్య దేవతా హవనము, ఋత్విక్లచే మహారుద్ర పురశ్చరణ అయుత శ్రీ లలితా సహస్రనామ స్తోత్ర పారాయణములు, హవనములు, దాతలగు భక్తులచే మహారుద్రాభిషేకం, శ్రీ లలితా సహస్రనామ స్తోత్ర పారాయణ పూర్వక సామూహిక కుంకుమార్చన జరుగుతుంది. 6వ తేదీ శుక్రవారం రోజున ఋత్విక్లచే మహారుద్ర పురశ్చరణ అయుత శ్రీ లలితా సహస్రనామ స్తోత్ర పారాయణములు, హవనములు, దాతలగు భక్తులచే మహారుద్రాభిషేకము, శ్రీ లలితా సహస్రనామ స్తోత్ర పారాయణ పూర్వక పుష్పార్చన. 7వ తేదీ శనివారం రోజున ఋత్విక్లచే మహారుద్ర పురశ్చరణ అయుత శ్రీ లలితా సహస్రనామ స్తోత్ర పారాయణ హవనములు, దాతలగు భక్తులచే మహారుద్రాభిషేకము, శ్రీ లలితా సహస్రనామ స్తోత్ర పారాయణ పూర్వక సామూహిక కుంకుమార్చన జరుగుతుందని చెప్పారు. 8వ తేదీ ఆదివారం రోజున ఋత్విక్లచే మహారుద్ర పురశ్చరణ అయుత శ్రీ లలితా సహస్రనామ స్తోత్ర పారాయణ హవనములు, దాతలగు భక్తులచే మహారుద్రాభిషేకము, శ్రీ లలితా సహస్రనామ స్తోత్ర పారాయణ పూర్వక పుష్పార్చన. అదే రోజు రాత్రి అమ్మవారి కళ్యాణోత్సవం అంగరంగ వైభవంగా జరుగుతుందని అన్నారు. 9వ తేదీ సోమవారం రోజున ఋత్విక్లచే మహారుద్ర పురశ్చరణ అయుత శ్రీ లలితా సహస్రనామ స్తోత్ర పారాయణ హవనములు, దాతలగు భక్తులచే మహారుద్రాభిషేకము, శ్రీ లలితా సహస్రనామ స్తోత్ర పారాయణ పూర్వక సామూహిక పుష్పార్చన, నవచండీ మహాయాగము, పూర్ణాహుతి, రాత్రి లక్ష దీపోత్సవం నేత్రపర్వంగా జరుగుతుందన్నారు. ఇట్టి మహోత్కృష్టమైన భగవత్ కార్యక్రమంలో అశేష సంఖ్యలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులై తరించాలని బ్రహ్మశ్రీ కమలంపేట రాధాకృష్ణమూర్తి శర్మ భక్తులకు సూచించారు. అమ్మవారి మహాప్రసాదంగా అన్న వితరణ ఉంటుందని చెప్పారు. రామ్ దయాల్ రెబ్బ, r7 news, Sangareddy.
Jagadamba విశ్వపాలిని మాతా కీ జై.
తెలంగాణ రాష్ట్రంలో సంగారెడ్డి జిల్లా సంగారెడ్డి మండలమునందలి ఈశ్వరపురం ఇస్మాయిల్ ఖాన్పేట గ్రామంలో సప్త ప్రాకారయుత శ్రీ దుర్గా భవానీ మహాక్షేత్రరాజం ఆవిర్భవించి 25వ సంవత్సరం పూర్తి కావస్తున్న శుభ సందర్భాన్ని పురస్కరించుకొని నేడు గ్రామ ఈ ఆలయ సంబంధితమైనటువంటి యొక్క సభ్యులు, తదుపరి పుర ప్రముఖులు, కార్యనిర్వాహక భక్తులందరి యొక్క చక్కటి సంపూర్ణమైనటువంటి సహకారంతో 25 సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి అమ్మవారి యొక్క సేవ ఎంతో సుసంపన్నం చేసుకున్నటువంటి యొక్క క్రమంలో ఈ 25వ వార్షికోత్సవాన్ని నిర్వహించుకునేటువంటి తరుణంలో అమ్మ అనుగ్రహంతో గురుచరణుల యొక్క ఆశీస్సులతో జరుపుకోబోయే 25వ వార్షికోత్సవం శ్రీ శ్రీ శృంగేరి జగద్గురు మహాసంస్థానం దక్షిణామ్నాయ శ్రీ శారదా పీఠాంతర్గత సప్తప్రాకారయుత శ్రీ దుర్గాభవానీ మహాక్షేత్రమునందు ఈనాడు కరపత్రముల యొక్క ఆవిష్కరణ, గోడపత్రముల యొక్క ఆవిష్కరణ అందరూ ఎంతో ఉత్సాహంతో ఆనందంతో కలిసి ఈ కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహించడం చాలా సంతోషంగా ఉన్నది. ఇదే మీ అందరకు కూడా సాదరంగా ఆహ్వానాన్ని తెలియపరుస్తూ ఈ పత్రికావిష్కరణ సందర్భంగా ఈ కార్యక్రమం మీ అందరి హృదయాల్లోకి ప్రవేశించి అమ్మ సేవాభాగ్యాన్ని అందరం కూడా పొందాలనేటువంటి యొక్క శుభ సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని చక్కగా దిగ్విజయంగా నిర్వహించడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమం ఈ సంవత్సరం ఫాల్గుణ బహుళ విధియ గురువారం 5/3/2026 నుండి ఫాల్గుణ బహుళ షష్ఠి సోమవారం వరకు పాంచాహ్నిక దీక్షతో 5 రోజులు ఈ కార్యక్రమం ఎంతో వైభవంగా అనేక విధములైనటువంటి యొక్క సేవలతో అమ్మ విరాజిల్లుతూ ఉన్నది. భక్తులందరికీ కూడా తన యొక్క దివ్య దర్శనాన్ని ప్రసాదిస్తూ అనుగ్రహించేటువంటి యొక్క సుసమయం. కాబట్టి అందరూ ఈ మహాక్షేత్రరాజానికి విచ్చేసి ఆ జగన్మాత యొక్క కృపకు, గురుచరణుల యొక్క అనుగ్రహానికి పాత్రులు కావలసిందిగా మీ అందరికీ సహృదయంగా తెలియజేస్తూ ఉన్నాం. ఈ 5 రోజులు చాలా అమ్మ యొక్క సుసంకల్పంతో మనందరినీ కూడా అనుగ్రహించడానికి గానేమో చాలా పెద్ద కార్యక్రమాన్ని సంకల్పించుకోవడం జరిగింది. అందులో రుద్ర పురశ్చరణ, మహారుద్రయాగం, తదుపరి అయితశ్రీ లలితా సహస్రనామ స్తోత్ర పారాయణములు, ఆ తరువాత తద్దశాంశ శ్రీ లలితా సహస్రనామ హవనము, అట్లాగే మొదటి రోజు శ్రీ దుర్గా సూక్త శ్రీ శ్రీ సూక్త అష్టోత్తర శత సంఖ్యలో అమ్మవారికి మహాభిషేకం, ప్రతినిత్యము దివ్యాలంకరణ. తరువాత మొదటి రోజు లక్ష కుంకుమార్చన, రెండవ రోజు లక్ష పుష్పార్చన. అట్లాగే భక్తులందరి చేత మొదటి రోజు విశేషంగా కుంకుమార్చనం, రెండవ రోజు విశేషంగా పుష్పార్చనం. ఈ 5 రోజులలో ఒకరోజు కుంకుమార్చన, ఒకరోజు పుష్పార్చన, ఒకదాని తర్వాత ఒకటి క్రమంగా ఈ 5 రోజులు భక్తులందరి చేత నిర్వహింపబడుతుంది. ఈసారి కుంకుమార్చన చాలా విశేషంగా ఉంటుంది. దాన్ని ఆ అర్చన చేస్తున్నప్పుడు అనుభవిస్తేనే ఆ ఆనందం అందరికీ కూడా అర్థమవుతుంది. ఆ విధంగా అమ్మ ఈసారి సువాసినుల చేత కుంకుమార్చన జరుపుకోవడానికి సిద్ధంగా ఉన్నది. అట్లాగే మహారుద్ర పురశ్చరణ అనేటువంటి దానికి అంగముగా భక్తులందరి చేత స్ఫటికలింగములను కాశీ నుండి ఆ పరమేశ్వరుడే సాక్షాత్తు ఇక్కడికి చేరుస్తూ ఉన్నారు. కాబట్టి స్ఫటికలింగములందరికీ కూడా స్ఫటికలింగాలకు భక్తితో అభిషేక కార్యక్రమాన్ని ఒక గంట సేపు, గంటన్నర సేపు నిర్వహించేటువంటి యొక్క సదవకాశం అమ్మ మనందరికీ ఏర్పరిచింది. ఇక చివరి రోజు రేపనగా అంటే ఆదివారం నాడు సాయంత్రం అమ్మవారి యొక్క దివ్యమైన కళ్యాణోత్సవం కన్నుల పండుగ నిర్వహింపబడుతుంది. యాగమంటపంలో సుమారు 130-140 మంది ఋత్విజులతో కన్నుల పండుగ శ్రవణానందంగా అమ్మవారి యొక్క హవనము, నవచండీ యాగము, ఆ మంటప దేవత పూజనము, వేదమంత్ర పఠనములు, ఇలాగా రుద్రక్రమార్చనము వైభవోపేతంగా యాగమంటపలో అమ్మ యొక్క సేవ నిరంతరంగా అద్వితీయంగా జరుగుతుంది. అట్లాగే చివరి రోజు నాడు అంటే సోమవారం నాడు సాయంత్రం 7 గంటలకు లక్ష దీపోత్సవ కార్యక్రమం కూడా కన్నుల పండుగ మనందరం జరుపుకునేటువంటి యొక్క ప్రతి సంవత్సరం చేసుకునే రీతిలో ఈ సంవత్సరం కూడా లక్ష దీపోత్సవ కార్యక్రమం నిర్వహింపబడుతుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని సూచించడంలో తాత్పర్యం ఏమిటి అంటే, మీ అందరూ కూడా ఇంత మహోన్నతమైనటువంటి యొక్క అమ్మ సేవా భాగ్యాన్ని అందుకొని అందరూ ధన్యులు కావలసిందిగా సాదరంగా ఈ సభ నుండి మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానిస్తూ అమ్మ కృపకు అందరం పాత్రలమవుదామని ఆశిస్తూ బోల్ భవానీ మాతా కీ జై.